హలో అండి, welcome to Lights on Food. నేను మీ హరిత. ఈరోజు ఒక పాతకాలం వంట చేసి చూపిస్తాను. మా అమ్మమ్మ, వాళ్ళమ్మ, మా అమ్మ అందరూ చేసేదేనండి. మా ఇంట్లో చేస్తే 2 డేస్ కంపల్సరీగా ఉంచుకొని మరీ తింటాము, అంత బాగుంటుంది. మనకి చింత చిగురు దొరుకుతుంది కదా, ఆ సీజన్లో ఇది వండుతారనమాట. ఒట్టి పక్కిలు అంటారు మా సైడ్ అయితే, అంటే పక్కిలు ఎండు చేపలు అంటారు, చిన్న చిన్నవి ఉంటాయి అవి. చాలా రకాల కూరగాయలు, చింత చిగురు, వేరుశనగ పప్పు ఇవన్నీ వేసి అయితే కూర చేస్తారు. చాలా చాలా బాగుంటుంది. సో ఈరోజు నేను మీకు ఈ కూరని చూపిస్తాను. నాకు తెలిసి ఇప్పటి వరకు యూట్యూబ్లోనే ఎక్కడా చూపించలేదండి ఈ curry. For the first time నేనే చూపిస్తున్నా అనిపిస్తుంది నాకు. ఎంత సెర్చ్ చేశానో ఎక్కడైనా ఉందేమో అనని, బట్ ఎక్కడా లేదు. ఈ కూర పేరు చేప చింతాకు అంటామండి మేము. చాలా రకాల కూరగాయలు వేసి చేస్తాం కానీ చేప చింతాకు అనే అంటాము. మా అమ్మమ్మ దగ్గర నుంచి మా అమ్మ నేర్చుకుంది, మా అమ్మ దగ్గర నుంచి నేను నేర్చుకున్నాను. ఈ రోజు నేను మీకు ఈ రెసిపీ అయితే చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సో చింత చిగురు దొరికినప్పుడు ఎప్పుడైనా ఓసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ కూరకి ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈ చేప చింతాకు కూరకి మెయిన్గా మనకు కావాల్సింది చింత చిగురు అండి. ఇదిగోండి, లేతగా ఉన్న చింత చిగురు. దీనికోసం పక్కిలు, ఇవి పెద్ద సైజు ఉన్నాయి కొంచెం, వీటికన్నా చిన్న సైజు కూడా ఉంటాయి, అవైనా కూడా వాడుకోవచ్చు. ఇలా అన్నమాట. వీటిని నీట్గా 4 సార్లు కడిగి పెట్టేసుకోవాలి. ఈ కర్రీ కోసం వేరుశెనగ పప్పుని ముందే నానబెట్టి పెట్టుకోవాలి. ఈ కూరలో వేరుశెనగ పప్పు కూడా వేస్తామండి. దాంతోపాటు చాలా రకాల కూరగాయలు అన్నీ కొంచెం కొంచెమే అన్నమాట, చాలా బాగుంటుంది. గోరుచిక్కుడుకాయలు, బెండకాయలు, టొమాటో, పచ్చిమిర్చి, వంకాయలు, అలాగే మామిడికాయ. మామిడికాయ ఈ కూరకి టేస్ట్ అయితే బాగుంటుంది. చింత చిగురు పులుపు కదా, మళ్ళీ మామిడికాయ ఎందుకంటారా, ఇది టేస్ట్ బాగుంటుందని వేస్తామండి. ఎర్రగడ్డలు 4, మునక్కాయలు, దోసకాయ, వీటితో పాటు ఉప్పు, కారం, పసుపు, నూనె ఇవేనమాట. చాలా సింపుల్గా చూపిస్తాను. ముందైతే ఈ కూరగాయలన్నీ కట్ చేసుకుంటానండి. కూరగాయలు అయితే అన్నీ కట్ చేసుకున్నానండి. అన్నీ కొంచెం కొంచెమే అనమాట, ఎక్కువ వేసుకోనక్కర్లేదు. ఒక వంకాయ, 2-3 బెండకాయలు, పచ్చిమిరపకాయలు ఒక 4, ఒక 4 దోసకాయ ముక్కలు, 4 మామిడికాయ ముక్కలు, 4 మునక్కాయ ముక్కలు, 4 గోరుచిక్కుళ్ళు. ఇన్ని తక్కువ కూరగాయలతో చేసుకోవచ్చు అనమాట. ఇంట్లో ఏవైనా 1-2 కూరగాయలు అలా మిగిలిపోతుంటాయి కదా, అలాంటప్పుడు చేసుకోవచ్చు, కూర బాగుంటుంది. ఒకవేళ కూరగాయలన్నీ ఏమీ లేకపోయినా కూడా ఏదో ఒక్క రకం కూరగాయ వేసుకున్నా కూడా బాగుంటుందండి. కానీ మా ఇంట్లో ఎక్కువగా ఇలా చేస్తారు కాబట్టి నేను as it is same recipe నేను మీకు చూపిస్తున్నాను. ఇప్పుడైతే కర్రీ స్టార్ట్ చేసేద్దామండి.
ప్యాన్ అయితే హీట్ అయింది, కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. ఇంతకు ముందు రోజుల్లో ఒక స్పూన్ ఆముదం కూడా వేసుకునే వాళ్ళండి ఈ కూరలో, టేస్ట్ బాగుంటుంది అని చెప్పి. ఇప్పుడు నేను ఆవ నూనె వేస్తున్నాను. ఈ ఆవ నూనె కూడా చేపల పులుసుకి, పులుసు కూరలకి, ఇలాంటి వాటన్నిటికీ మంచి ఫ్లేవర్ ఇస్తుంది. ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ అయిందండి. కొంచెం మెంతులు వేసుకుందాము, ఇంకొంచెం ఆవాలు. ఈ రెండు కూడా రంగు మారి చిటపట్లాడాలండి, అప్పుడే మంచి ఫ్లేవర్ వస్తుంది కూరకి. మెంతులు ఆవాలు బాగా చిటపట్లాడుతున్నాయి, రంగు కూడా మారిందండి. కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడు ఆనియన్స్ వేస్తున్నానండి. ఇవి మరీ సన్నగా చిన్నగా ఏం కట్ చేసుకోకర్లేదు, పొడవుగా కొంచెం పెద్దగానే కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు మధ్యలో స్లిట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ ఎర్రగడ్డలు పచ్చిమిరపకాయలు లైట్గా ఫ్రై అయితే చాలు, రంగు మారేటట్టు ఏం అక్కర్లేదండి, కొంచెం ట్రాన్స్పరెంట్గా వస్తే చాలు. ఎర్రగడ్డ అయితే లైట్గా ఫ్రై అయిందండి, ఎక్కువ ఫ్రై అవ్వక్కర్లేదు, కొంచెం ఫ్రై అయితే చాలు ఈ కూరకి. కూరలో ఉడికినట్టు అవ్వాలన్నమాట. ఇప్పుడు సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న టొమాటో ముక్కలు. ఇప్పుడు ఈ టొమాటో కొంచెం మెత్తగా మగ్గేంత వరకు ఉంచుకోవాలండి. సో మూత పెట్టి మగ్గించుకుందాం. టొమాటో అయితే మెత్తగా మగ్గిందండి, చూడండి. చూసారా, టొమాటోతో పాటు ఆనియన్ కూడా కొంచెం మగ్గింది. ఇప్పుడు కూరగాయ ముక్కలు అయితే వేసేసుకుందాం. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, అన్ని కూరగాయలు వేసేసుకుంటున్నానండి ఒకటేసారి. బెండకాయలు, దోసకాయ ముక్కలు, మునక్కాయ ముక్కలు, వంకాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు, కొన్ని గోర్చిక్కుళ్ళు. కూరగాయ ముక్కలు వేసినప్పుడే నానబెట్టుకున్న వేరుశెనగ పప్పు కూడా వేసుకోవాలండి. కొన్ని వేరుశెనగపప్పు, కూరగాయల్లోనే కొంచెం కల్లుప్పు, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక 2 స్పూన్స్ కారం వేస్తున్నాను. మళ్ళీ చూసుకొని ఉప్పు కారాలు సెట్ చేసుకోవచ్చండి. ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలి. కూరగాయలు, ఉప్పు, కారం, పసుపు, వేరుశెనగ పప్పు అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి.
ఇలా ముక్కలన్నిటికీ ఉప్పు కారం పసుపు బాగా పట్టిన తర్వాత ఇప్పుడు సిమ్లో పెట్టేసి మూత పెట్టి ఒక 5 మినిట్స్ కూరగాయలను అయితే మగ్గించుకోవాలండి. ఈ గ్యాప్లో ఒక చిన్న పని ఉంది మనకి. ఈ చింత చిగురు ఉంది కదా, దీన్ని ఇలానే డైరెక్ట్గా వేసుకోకూడదండి, దీన్ని నలుపుకోవాలన్నమాట. ఎలా అంటే ఇలా రెండు చేతులు మధ్యలో పెట్టుకొని ఇలా ఇలా అన్నాం అనుకోండి, చింత చిగురు నలుగుతుందన్నమాట. ఇదిగోండి, ఇలా వేసుకోవాలి, బాగా చిన్న చిన్నగా నలిగిపోతుంది. చింత చిగురు ముందే నలుపుకోవచ్చు కదా అంటారేమో, ముందే నలిపితే కలర్ చేంజ్ అవుతుందండి, నల్లగా అయిపోతుంది అనమాట. అందుకే కూర చేసేటప్పుడు నలుపుకుంటే అలాగే గ్రీన్గా ఉంటుంది. ఇంతకు ముందు రోజుల్లో ఇళ్ళ పక్కనే చెట్లు ఉండేటివి, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇగురు కోసుకునే వాళ్ళు. ఇప్పుడు మార్కెట్కి వెళ్ళి కొనుక్కొని వస్తున్నాం అంతేనండి. ఇదిగోండి, ఇలా అంతా చిన్న చిన్నగా చేత్తో నలిపేసుకోవాలి. కూరగాయలు అయితే ఒక 5 మినిట్స్ మగ్గాయండి. ఇప్పుడు తీసి చూద్దాం ఒకసారి. ఒక్కసారి కలుపుకుందాము. కూరగాయలు అయితే ఒక 5 మినిట్స్ మగ్గాయి కదా. ఇప్పుడు నీట్గా క్లీన్ చేసుకున్న పక్కిలు వేస్తున్నానండి. మరీ ఎక్కువ వేసుకోవాలి అనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళదన్నమాట. కొంచెం తక్కువగా కూడా వేసుకోవచ్చు పక్కిలు. ఈ ఎండు చేపలు వేసిన తర్వాత చింత చిగురు కూడా వేసేసుకోవాలండి. ఇంత చింత చిగురు వేస్తున్నారు, కూర బాగా పుల్లగా ఉంటుందేమో అనుకుంటారు, కానీ అస్సలు ఉండదండి, చాలా చాలా బాగుంటుంది. మొత్తం మిక్స్ చేసుకున్నాము. ఈ కూరగాయ ముక్కలు, ఎండు చేపలు, చింత చిగురు, వేరుశెనగపప్పు అన్నీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ మూత పెట్టుకున్నామండి. చింత చిగురు వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ మగ్గించుకున్నాం కదా, ఇప్పుడు నీళ్లు పోసుకోవాలండి. ఈ ముక్కలు ఉన్నాయి కదా, ఇవి కొంచెం మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలి. ఒక్కసారి అలా కలిపేసుకుందాము. కూరగాయ ముక్కలన్నీ బాగా మెత్తగా ఉడికేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఇలా అన్నీ మిక్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం ఉప్పు కారం చెక్ చేసుకోండి. ఏమైనా తక్కువ అయితే ఇప్పుడే వేసుకొని మూత పెట్టేసుకోవచ్చు. నాకైతే ఉప్పు సరిపోయింది, కారం చాలా తగ్గింది అనిపించిందండి. ఇంకొక 2 స్పూన్స్ పడుతుంది నాకైతే. చింత చిగురు వేసాం కదా, అది కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి ఈ కూర కొంచెం కారం పడుతుంది అనమాట.
ఇప్పుడు కారం వేసుకున్నాం కదా, బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందామండి. కూరగాయలు అన్నీ బాగా ఉడికి కూర దగ్గరగా వస్తుందండి, ముద్ద కూరలాగా. అప్పటి వరకు ఉడికించుకున్నాము. ఒకవేళ నీళ్లు తక్కువయ్యాయి, ఇంకా ముక్కలు ఉడకలేదు అంటే ఇంకొంచెం నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, పాతకాలం వంట అండి. చాలా మందికి తెలిసి ఉండదు నాకు తెలిసి ఈ కూర. ఒక్కసారి ట్రై చేసి చూడండి, బాగా నచ్చుతుంది. చూడండి, మంచి స్మెల్ వస్తుంది ఉడుకుతుంటే. ఒక్కసారి అలా కలిపేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఈ కర్రీ ఒక 2 డేస్ అయినా కూడా ఏం పాడవదండి, చాలా చాలా బాగుంటుంది. ఈ రోజు వండుకుంటే పక్క రోజుకి టేస్ట్ ఇంకా బాగుంటుంది అనమాట. ఈ కూర ఓన్లీ వంకాయ వేస్ట్ చేసుకోవచ్చు, ఓన్లీ బెండకాయ వేస్ట్ చేసుకోవచ్చు, ఓన్లీ గోరుచిక్కుడుకాయ వేస్ట్ చేసుకోవచ్చు. ఏది వేసుకున్నా కొంచెం మామిడికాయ ముక్కలు వేసుకుంటే రుచి బాగుంటుంది అనమాట. ఇక nonveg తినే వాళ్ళకి చేపలు వేసారు కదా అంటారేమో, వెజ్ తినే వాళ్ళకి ఈ కూర చాలా బాగుంటుందండి. చేపలు స్కిప్ చేసి మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుంటే కూర టేస్ట్ చాలా బాగుంటుంది. అయితే ఇంకొంచెం వేరుశెనగ పప్పులు ఎక్కువగా వేసుకోండి, అక్కడక్కడ తగులుతూ ఉంటే బాగుంటాయి అన్నమాట. సో వెజ్ వాళ్ళు కూడా సేమ్ రెసిపీ చేసుకోవచ్చు, ఆ ఎండు చేపలు ఒక్కటే స్కిప్ చేసేసి. వెజ్ అయినా nonveg అయినా కూడా టేస్ట్ కొంచెం దగ్గర దగ్గర ఒకలానే ఉంటుందండి. చేపలు వేసాం కాబట్టి కొంచెం ఎండు చేపల స్మెల్, ఆ ఫ్లేవర్ అనేది వస్తుంది అంతే తప్ప ఈ కూర ఓన్లీ వెజిటేరియన్స్ కూడా చేసుకోవచ్చు. కూర అయితే రెడీ అయిందండి. ముక్కలన్నీ బాగా ఉడికి నీళ్ళంతా ఇంకిపోయాయి, కొంచెం దగ్గరగా వచ్చింది, చూపిస్తాను. ఇదిగోండి, ఇలా లైట్ వాటర్ ఉండేంత వరకు ఉంచుకోవాలండి. చూసారా, ముక్కలన్నీ బాగా ఉడికి కొంచెం దగ్గరగా వచ్చింది. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కూర అయిన వెంటనే తినేసేయకుండా ఒక అరగంట పాటు పక్కన పెడితే ఆ ఫ్లేవర్స్ అన్నీ మంచిగా పడతాయన్నమాట కర్రీలో. అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు సంగటి అలవాటు ఉన్నా కూడా సంగటిలో కూడా చాలా బాగుంటుంది. సో వెజ్ అయినా nonveg అయినా ఎవరైనా చేసుకొని తినచ్చు. అయితే చేపలు స్కిప్ చేయడం అంతే తప్ప సేమ్ ప్రాసెస్. ఇప్పుడు కూరని కాసేపు పక్కన పెట్టి వేడివేడి అన్నంలో వేసుకొని తిని చెప్తానండి ఎలా ఉంది అనేది. చేప చింతాకు కూర అయితే రెడీ అయింది కదండి. ఒక 10-15 నిమిషాలు అయితే పక్కన పెట్టాను, చూపిస్తాను రండి. చూసారా కర్రీ, ఇదిగోండి అన్ని రకాల కూరగాయలు, వేరుశెనగపప్పు, ఎండు చేపలు, chinthachiguru అన్నీ కలిసిన కర్రీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మంచి స్మెల్ వస్తుంది. ఆవ నూనె వేసాం కదా, దానివల్ల కర్రీ ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇది ఆవ నూనె లేదు అనుకుంటే వేరుశనగ నూనె ఉంటుంది కదా, ఆయిల్ వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నం, చేప చింతాకు కూర. దీనికి ఎందుకు ఆ పేరు వచ్చిందో తెలియదండి, బట్ కూరగాయలన్నీ వేస్ట్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒక్కొక్క ముద్దకి ఒక్కొక్క రకం కూరగాయ అనమాట. చాలా బాగుంది. నాకు one of the favourite curry అనమాట. చాలా రేర్గా చేసుకుంటూ ఉంటాము. మీరు కూడా chinthachiguru దొరికినప్పుడు ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. ఎంతైనా పాతకాలం వంట పాతకాలం వంటేనండి, అంత బాగుంటాయి అవి. ఇంకా ఇవి మట్టి కుండలు ఇలాంటి వాటిల్లో చేస్తే ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుంది. వెజ్ వాళ్ళు కావాలి అని అంటే ఈ చేపలు వేసుకోకుండా కూర చేసుకొని తిని చూడండి, తప్పకుండా నచ్చుతుంది. ఇంకెక్కువ మాట్లాడేది ఏం లేదండి, తినేసేయడమే. మీరు కూడా ఈ కూరని ట్రై చేసి కామెంట్ సెక్షన్లో ఎలా వచ్చింది అనేది కామెంట్ చేసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి లైట్స్ ఆన్ ఫుడ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.